అందరికీ నమస్తే. నిన్న కార్తీక పున్నం కదా, ఇది నిన్న సాయంత్రం చేసిన పూజ. మామూలుగానే ఇక దీపం పెట్టినా చెప్తా ఉంటా కదా, నేను ఏం నాకు పెద్ద పెద్దగా పూజలు ఏం రావు, పెద్ద పెద్దగా దేవుళ్ళని కూడా పూజించుడు రాదు నాకు. మామూలుగా ఎప్పుడు చేసినట్టే చేసేస్తాను. అది ఏ పెద్ద పండుగలైనా కూడా, ఏ చిన్న పండుగలైనా కూడా, లక్ష్మీ పూజ ఉన్నా కూడా అట్టిగా ఫోటోలు పూజించి నాకు పెట్టుడే వస్తుంది, ఏం రాదు. హాస్టల్లోకి వెళ్ళి ఉండేసి వస్తే ఎన్ని కష్టాలు వంటలల్లో, పూజలల్లో, ఎక్కడికన్నా పోతే ఏం పని రాకపోతే జనాలందరూ ఎంత తిప్పుతారో కదా, ఏందేమో ఇంత ఎత్తు ఎదిగిండ్రు కానీ పనులు ఏం రావంటారు. అసలు హాస్టల్లో ఉన్న వాళ్ళకైతే మస్తు రిలేట్ అవుతుంది ఇది. ఇక ఏం చేస్తాం, ఇక మాకు వచ్చినట్టయితే పూజ చేసుకున్నాం. ఇక నేను నా బిడ్డ అసలు హారతి తీసుకోమంటే కూడా అసలు మొత్తం దానికి హారతికి వచ్చే మంటకే చేయి పెడుతుంది, దాంట్లోనే చేయి పెడుతుంది. ఇంట్లో అయితే సాయంత్రము ఇక మళ్ళీ మొత్తం దీపం పెట్టేసి మంచిగా ధూపం వేసి ఏంటి సాంబ్రాణి వేసేసి ఎంత మంచిగా అనిపించిందో, ఎంత ప్రశాంతంగా ఉందో మనసు. నిజంగా అసలు ఏదైనా మనము పూజ చేసినా గుడికి వెళ్ళినా ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. అప్పటికప్పటి మందమే, తర్వాత మళ్ళీ ఎప్పటిదప్పుడే కదా, ఎట్లుండదు అట్లా ఉండనే ఉంటుంది. ఇక చిన్నదే మందిరము, చిన్నదే ఉంటుంది గుడిలాగా, పెద్దగా అయితే రూమ్ ఏం లేదు మాకు. మామూలుగా అయితే ఇక పూజ చేసేసిన తర్వాత ఇక బయట కూడా తులసి చెట్టు దగ్గర కూడా ముట్టియాలి కదా దీపము. ఎప్పుడైనా సరే మనము దీపం పెట్టినాకంట ఖచ్చితంగా దీపం కుందులకి దీపాంతలకి బొట్టు పెట్టాలని చెప్పారు. నాకు ఇదివరకు తెలియదు, ఈ మధ్య తెలిసింది అది. ఇక తర్వాత మా తులసమ్మ మా తులసి చెట్టు దగ్గర బయట కూర్చొని ఇక మంచిగా కొంతసేపు అయితే స్పెండ్ చేసినాము. <laughs> మంచిగా అనిపించింది. అంటే పండుగలప్పుడే బాగా చేస్తాం కదా, ప్రతిరోజు చేస్తామేమో కానీ ఎంతైనా పండుగలప్పుడు చేసేదానికి ఆ ఫీలింగే వేరు. అసలు మంచిగా అనిపించింది, మస్తు ప్రశాంతంగా ఉంది. అందరైతే మస్తు అలంకారాలు చేశారు తులసి చెట్టుకు కూడా. అమ్మ అసలు ఎంత బాగా చేస్తారా అనిపించింది. మాకేమో ఈ కోతుల బాధకి ఆడ ఏం చేద్దామన్నా మాకు పెద్ద రందే. నిన్న దేవుడి దయ వల్ల మాకు జరిగిన మంచి ఏంటంటే మొన్న దీపావళికి అయితే ఒక్కటే బాగానే కొంచెం వర్షం కొట్టింది, ఘోరంగా గాలి దుమారం లేసింది. నిన్నైతే అది లేదు అమ్మాయి, దీపాలు కొంచెం రాత్రి వరకు ఉన్నాయి బయట. ఏంటిది ఇంటి ముందు పెట్టిన దీపాలు కానీ, తులసి చెట్టు పెట్టిన ఇక్కడ పెట్టిన దీపాలు కానీ ఒక 2 గంటల వరకే తెలిగినాయి. కోతులు వచ్చి కొంచెం కొంచెం ఆగం చేసినాయి కానీ దీపాల జోలికి పోలేదు పాపం అవి కూడా. మేము ఈడ కూర్చున్నామంటే ఇక కదిలి వస్తుంది మా వానర సేన, ఆడ మేము ఏం పెడుతున్నామో ఏం చేస్తున్నామో అని పాపం. అయినా వాటి జాగాలు వచ్చున్నది మనమే కదా, అవి ఏడిపోతే మనమే పోవాలి, మనం పోము, మనకు తప్పదు కదా, ఇంకేం చేస్తాం ఇక. ఇక తర్వాత అయితే మంచిగా మొక్కేసిన గిట్లయితే మా పూజ అయిపోయింది. ఉంటాం మళ్ళా. Thanks for watching.